Hey guys, welcome back to my channel. ఈరోజు నేను పన్నీర్ బటర్ మసాలా చేస్తున్నాను దాబా స్టైల్లో. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పన్నీర్ బటర్ మసాలా రెగ్యులర్గా మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో చూపిస్తాను చూడండి. పన్నీర్ బటర్ మసాలా తయారు చేయడానికి కావాల్సిన ఆనియన్స్, టొమాటోస్ కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ ఆనియన్స్ అలాగే టూ టొమాటోస్ కూడా తీసుకున్నాను. చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటున్నాను. నేను ఈ కర్రీ ఫోర్ మెంబర్స్కి సరిపడా చేస్తున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్న ప్యాకెట్స్ వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను పన్నీర్. పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, ఎంత చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే అంత ఉప్పు కారం పట్టుకుంటుంది. లావు ముక్కలుగా కట్ చేసుకుంటే అంత పట్టుకోవు, సరిగ్గా ఫ్రై అవ్వవు కూడా. నేను ఇక్కడ చిన్న ముక్కలుగానే కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కట్ చేస్తున్నది టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఇంకో హాఫ్ తీసుకుంటాను ఇందులో. వన్ అండ్ హాఫ్ ప్యాకెట్ తీసుకున్నాను నేను. మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి తీసుకోవచ్చు క్వాంటిటీ. ఇక్కడ కొద్దిగా బటర్ తీసుకుంటున్నాను, చిన్న బాండీ పెట్టుకొని. బటర్ కరిగిపోయిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఒకే వైపు ఫ్రై అవుతాయి, లేదంటే ఇలా రెడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వచ్చిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, పసుపు వేసి వీటిని అలా తిప్పేసుకొని వదిలేసేయాలి. ఇలా చేయటం వల్ల పన్నీర్ ముక్కలకి ఉప్పు కారం పడుతుంది. ఇలా చేసిన దానికి ఇలా ఫ్రై చేయకుండా చేసిన కర్రీకి తేడా ఖచ్చితంగా ఉంటుంది. ఇలా చేస్తే కొద్దిగా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. అని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంకొద్దిగా బటర్ వేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటోస్ ఉన్నాయి కదా, వాటిలో ఒక నాలుగు లవంగాలు, ఇలాచి, చెక్క కొద్దిగా వేసుకోవాలి, లేదంటే ఫ్లేవర్ ఎక్కువగా అనిపిస్తుంది.
తర్వాత ఒక పది జీడిపప్పు కూడా వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే వీటిని వేయించుకున్న తర్వాత టొమాటోస్ వేసుకోవాలి. ఇక్కడ ఇవి వేగిపోయాయి, టొమాటోస్ వేసుకుంటున్నాను నేను. మూత పెట్టుకుంటే టొమాటోస్ ఆనియన్స్ చాలా మంచిగా కుక్ అవుతాయి. టొమాటోలోకున్న పైన ఉన్న స్కిన్ ఊడి వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది, మగ్గిపోయినట్టే. ఇంకా చూడండి, ఇక్కడ నేను చూస్తున్నాను మగ్గాయా లేదా అనేది, స్కిన్ అనేది ఊడొచ్చేస్తుంది. తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి, అల్లం కూడా వేసుకుంటున్నాను. వీటిని కూడా వేసుకొని, ముందే అయినా వేసుకోండి, నేను తర్వాత వేస్తున్నాను. వీటిని కూడా వేసి వేయించుకోవాలి కొద్దిసేపు. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా మగ్గేంత వరకు అలాగే ఉంచుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వీటన్నింటినీ ట్రాన్స్ఫర్ చేసి స్మూత్ పేస్ట్ వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. బరక బరకగా ఉంటే కర్రీ టేస్ట్ ఉండదు, టెక్స్చర్ కూడా అంత మంచిగా అనిపించదు. చూడండి, ఇక్కడ ఆల్రెడీ పట్టుకున్నాను. కొద్ది వాటర్ వేసి పట్టుకోవాలి ఇంకా, అప్పుడే స్మూత్ పేస్ట్ అవుతుంది. చూడండి, స్మూత్ పేస్ట్ అయిపోయింది. ఇక్కడ మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా బటర్ వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను నేను కర్రీకి సరిపడా. ఒక బిర్యానీ ఆకు, నాలుగు పచ్చిమిర్చి చిలకలుగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇవి వేగిపోయిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి. తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడా కారం, ఉప్పు, అలాగే మసాలా కూడా ధనియాల పొడి ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను నేను.
తర్వాత క్రష్ చేసి పెట్టుకున్న కస్తూరి మేతి ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. కస్తూరి మేతి మంచి ఫ్లేవర్ ఇస్తుంది కర్రీకి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి కర్రీని. తర్వాత ఇలా మూత పెట్టుకొని కర్రీని ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇలా క్రీమ్ వేసుకొని సర్వ్ చేసుకోవటమే. గ్రేవీ తిక్గా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చాలా తిక్గా వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇలా ఉంటేనే టేస్ట్ ఉంటుంది, వాటర్ ఉంటే అంత టేస్ట్ అనిపించదు. పన్నీర్ బటర్ మసాలా కర్రీ నేను చేసిన విధానం మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు.